గల ప్రియదర్శిని చెవిటి మూగ మరియు అనాథ పిల్లల ఆశ్రమంలో ఉన్నాం. ఈరోజు అనగా ఈరోజు శుక్ర గురువారం గురువారం మధ్యాహ్న భోజనం కా- కార్యక్రమంలో భాగంగా సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ వాస్తవ్యులు, మన గౌరవ సభ్యులైన శ్రీమతి తిరుమలాదేవి గారు వారు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ పిల్లలందరికీ కూడా భోజన వితరణ చేస్తున్నారు. వారికి ఆ, సంస్థ తరపున, సంస్థలోని సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ పిల్లలందరితో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. ఈ ప్రియదర్శిని చెవిటి మూగ మరియు అనాథ పిల్లల ఆశ్రమంలోనే ఆ రోజు భోజన వితరణ చేసి మా సత్య చారిటబుల్ ట్రస్ట్ సంస్థ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా సందర్భాల్లో ఇక్కడ భోజనాలు పెట్టడం, టిఫిన్స్ ఇవ్వడం, స్నాక్స్ ఇవ్వడం ఎన్నో చేసాం కార్యక్రమాలు అన్నీ కూడా. అందువల్ల ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా క్రమశిక్షణతో, మంచి డిసిప్లిన్తో చాలా మంచిగా భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళతో మంచి అనుబంధం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ కెరీర్లో మంచి పీక్ స్థాయికి వెళ్ళి, గొప్ప ఉన్నత స్థానానికి వెళ్ళి చాలా గొప్ప స్థితిలో ఉండాలి. వారు కూడా సమాజానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
చూసావా?